హాయ్, హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఎలకలండి. ఎలకల గురించి, ఎలకలు ఇంట్లోకి వస్తే ఇంకంతే సంగతి. ఆ ఎలకల్ని ఇంట్లో నుంచి బయటికి పంపించే ఒక మంచి 3 tips అయితే చెప్తున్నాను. ఖచ్చితంగా వర్క్ అవుతాయి మీకైతే ఇవి. మీరు ట్రై చేసి చూడండి. దీనికోసం అయితే ఫస్ట్ నేను ఇక్కడ ఒక డబ్బా అయితే తీసుకున్నాను. తర్వాత ఇలాంటి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఈ బాటిల్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. మనము ఎలకల్ని బయటికి పంపించడానికి చాలా రకాల మందు పెట్టడము, లేకపోతే ఎలకల బోన్లు పెట్టడము అలా చేస్తూ ఉంటాం కదా. ఎలకల బోన్ పెడితే ఓకే, ఎలకల మందులు అవి పెడితే ఏంటంటే అవి తిని చచ్చిపోతాయి ఇంట్లోనే. మళ్ళీ అవి ఎక్కడ చచ్చిపోయింది ఏంటి అనేది తెలీదు, అంత స్మెల్ వస్తుంది కదా, ఇల్లంతా వాసన వస్తుంది. అలా కాకుండా ఎలకల్ని చంపకుండా ఎలకల్ని ఇంట్లోంచి బయటికి పంపించే మంచి 3 tips అయితే చెప్తున్నాను. ఇందులో ఏ ఒక్కటైనా మీకు ఖచ్చితంగా వర్క్ అవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేను వాటర్ బాటిల్ తీసుకున్నాను కదా. ఈ వాటర్ బాటిల్ని ఇక్కడ పైన ఫస్ట్ చివర అంచు వరకు ఉంది కదా, అదైతే కట్ చేసుకున్నాను. తర్వాత ఆ పైన మూతకు కొంచెం కింది భాగంలో ఇలా కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకొని ఇలా కొంచెం చాక్తో ఇలా అనుకుంటే మనం అంతా ఒకే లెవెల్గా కట్ చేసుకోవాలి. ఈ 2 డబ్బాలు ఉంటే మనకి ఎలకల బోన్తో పని లేదు, చాలా సింపుల్గా ఎలకలైతే పడతాయి అన్నమాట. తర్వాత ఇలాంటి డబ్బా మూత ఉంటుంది కదా, ఈ డబ్బా మూతకు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఈ బాటిల్ మనం చివరన కట్ చేసుకున్నాం కదా, ఈ బాటిల్ని ఇలా పెట్టేసి ఫస్ట్ నేను పెన్తో అయితే గీసుకున్నాను. అంటే ఎక్కువ తక్కువగా కట్ అవ్వకుండా మనం ముందుగానే పెన్తో గీత అయితే గీసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా ఫిక్స్ అవుతుందన్నమాట. అందులో కొంచెం కూడా గ్యాప్ లూజ్ అట్లా ఉండకుండా కరెక్ట్గా మనం అందులోకి ఫిక్స్ అయ్యేలాగా మనము కట్ చేసుకోవాలి. కాబట్టి ముందుగానే ఈ బాటిల్ చివరిని పెట్టాను నేను. ఈ బాటిల్ చివరి భాగాన్ని పెట్టేసి ఇలా కట్ చేస్తున్నాను. మనకి ఎంతైతే మనం పెన్ గీత అయితే గీసుకున్నామో అంతవరకు అయితే ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. ఇదైతే 100% వర్క్ అవుతుంది. మనం మ్యాట్స్ అవి తీసుకొస్తూ ఉంటాము, అవేంటంటే ఎక్కువ రేటు పెట్టి కొనుక్కొస్తూ ఉంటాం కదా. ఒక్కసారి ఒక ఎలుక పడిందంటే దాంతో సహా పాడేయాల్సిందే, ఇంకా అది మళ్ళీ మనం యూజ్ చేయలేము. అలా చాలా డబ్బులు పెట్టి మనము కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. ఇలాంటిది ఒకటి మనం ఇంట్లో తయారు చేసుకున్నామంటే చాలా సింపుల్గా ఎలకలు అయితే మనకి పడిపోతాయి అన్నమాట. తర్వాత మనకి ఇందులో చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంది కాబట్టి కొంచెం చాక్ని వేడి చేస్తే మనకి ఈజీగా కట్ అయిపోతుంది. ఇలాంటి డబ్బాలు మీ ఇంట్లో కనుక ఉంటే మీరు ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఇంట్లో, మన తోటలో కానీ పెరట్లో ఎక్కడ ఎలకలు ఉన్నా కానీ దీన్ని అక్కడ పెట్టేసేయండి. ఎంత ఈజీగా ఎలకలు పడతాయో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లోపల మధ్య భాగాన్ని కట్ చేసుకున్నాను. ఈ డబ్బా మూత పెడితే పట్టాలన్నమాట కరెక్ట్గా మనకి.
ఓకే, ఇప్పుడు దీన్ని ఇందులోకి కరెక్ట్గా ఫిక్స్ చేయాలి. ఇది చూస్తే కష్టం అనిపిస్తుంది కానీ చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టేసేలాగా ఉండాలన్నమాట. ఈ వాటర్ బాటిల్ని అందులోకి తొడిగిచ్చేసి నేను డబ్బా మూతనైతే పెట్టేశాను. ఇప్పుడు ఈ మనం ఇక్కడ బాటిల్ మూత ఉంది కదా, ఈ మూత దగ్గర ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఇక్కడ నేను దీన్ని ఇలా వి షేప్లో అయితే కట్ చేస్తున్నాను చూడండి. అంటే మనకి ఒక కొసలాగా వచ్చేలాగా ఇక్కడ ఒక డిజైన్ లాగా వస్తుంది. మీకు ఫైనల్గా చూపిస్తే ఇలా వి షేప్లో ఇలా కట్ చేసుకుంటే ఒక డిజైన్ లాగా వస్తుందన్నమాట. చాలా బాగా 100% వర్క్ అవుతుందండి. ఇదైతే ఖచ్చితంగా మీకు ఎలకలతో బాధపడుతూ ఎలకల్ని అస్సలు ఇంట్లోంచి పంపించలేకపోతున్నాము అనుకుంటే మాత్రం ఇది ఒక్కసారి చాలా సింపులే, ఇంట్లో ఈజీ, ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు 100% వర్క్ అవుతుంది. ఇప్పుడు ఇలా వస్తుంది చూడండి, మనకు ఒక డిజైన్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి మలిచేసుకోవాలి. మనం ఎక్కడి వరకు అయితే కట్ చేసుకున్నామో అంతవరకు ఇలా లోపలికి మలిచేసుకోవాలన్నమాట. మలిచేసుకొని ఇప్పుడు దీన్ని ఈ డబ్బాకైతే ఇలా పెట్టేసుకోవాలి. కొంచెం మనం ఇలా గట్టిగా నొక్కితే వాటర్ బాటిల్ కాబట్టి ఈజీగా పడుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఇప్పుడు ఇదే సపోజ్ ఎలక అనుకోండి, ఈ బాటిల్ మూతతో ఉంది, మనకి లోపల నుంచి ఇలా వెళ్ళిపోతుంది. మీకు అర్థమవుతుంది అసలు. చూడండి, ఇక్కడ మనకి లోపల నుంచి ఇలా ఇదే ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదే ఎలక అనుకోండి, ఇలా మనం ఏదైనా ఫుడ్ ఐటెం పెట్టామనుకోండి లోపల ఇలా వెళ్ళిపోతుంది. కానీ అదే ఎలక మళ్ళీ ఇలా బయటికి రాలేదు. ఎందుకంటే చూడండి, ఇక్కడ మనం మలిచేసాం కాబట్టి బయటికి రాలేదు. మళ్ళీ మనకి ఇక్కడ కొత్తగా ఉంది కాబట్టి మనం కట్ చేసుకున్నాం కదా ఇలా వి షేప్లో అలా ఉంటుంది కాబట్టి మనకు బయటికి అయితే రాదు. మనం ఏదైనా ఫుడ్ని మనం ఇలా డబ్బా లోపల పెట్టేసి, ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇలా మనం ఆ ఫుడ్ని డబ్బా లోపల పెట్టేస్తే ఎలక ఆ ఫుడ్ కోసం లోపలికి వెళ్ళిపోతుంది కదా. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అది బయటకు వచ్చే ఛాన్సే ఉండదు. ఇది కుచ్చుకుపోతుంది అనమాట. ఇక నేను చూపిస్తున్నాను చూడండి, అవి కుచ్చుకుపోతాయి, బయటికి రాలేవు ఇంకా అస్సలు, అవి బయటకు వచ్చే ఛాన్సే ఉండదు. చూడండి ఇలా. ఇప్పుడు ఇక్కడ నేను ఏదైనా ఒక ఫుడ్ మనం ఇలా పెట్టేసామనుకోండి, ఇక్కడ నేను ఒక టమాటా అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ ఒక ఎలక అయితే లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, ఆ టమాటా కోసం అయితే ఇలా లోపలికి వెళ్ళిపోతుంది, ఈజీగానే వెళ్ళిపోతుంది లోపలికి వెళ్ళడం మాత్రము. కానీ ఇప్పుడు అదే ఎలక మళ్ళీ రివర్స్ బయటికి రావాలంటే మాత్రం రాలేదు. చూడండి, ఇక్కడ మనకి ఎక్కడైనా సరే మనకు ఫ్రిడ్జ్ దగ్గర కానీ వాషింగ్ మిషన్ దగ్గర ఎక్కడైనా మన తోటలో పెరట్లో ఎక్కడైనా ఎలకలు ఎక్కువగా ఉన్న ప్లేస్లో ఇలా పెట్టేసేయండి. ఏదైనా బిస్కెట్ ముక్క కానీ ఏదైనా సరే ఫుడ్ కోసం అదే వస్తుంది కాబట్టి అలా పెట్టేసి నైట్ టైంలో అలా పెట్టేసి మీరు వదిలేసేయండి. ఇంకా అది ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది, మళ్ళీ బయటికి అయితే రాదనమాట. చూడండి, ఇది అయితే 100% వర్క్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. ఎక్కువ రేట్ పెట్టి అయితే మనము ఎలకల బోన్లు, ర్యాట్ మ్యాట్స్ అట్లా ఏమి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఒకసారి మీరు ఇది ట్రై చేసి చూడండి, 100% వర్క్ అవుతుంది. తర్వాత ఇంకొకటి మనము ఇందులో కొన్ని నేను ఇక్కడ మామూలుగా అయితే మనకి ఎలకలు చంపడానికి చాలా రకాల కెమికల్స్ అయితే దొరుకుతూ ఉంటాయి బయట అయితే. కానీ అలా ఎలుకల్ని చంపకుండా మనం ఇంట్లోంచి బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఒక్కసారి మీరు ఇది కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఎలుకల్ని బయటికి పంపించడానికి ఇప్పుడు రెండో టిప్ అయితే చెప్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా ఏదైనా సరే వేసుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని పల్లీలు వేసుకుంటున్నాను. ఓకే, ఈ పల్లి వాసనకి ఎలుకలు అనేవి తొందరగా వస్తాయన్నమాట. మనం బయటికి పంపించడానికి ఎలుకల్ని మనము ఈ ఫుడ్ని అయితే తయారు చేయాలి. చూడండి, ఇవి తిన్న వెంటనే ఎలుకలు అయితే బయటికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ పల్లీలని ఇలా పౌడర్ లాగా దంచుకోవాలి. ఓకే, ఈ పల్లి వాసనకి అయితే ఎలుకలు తొందరగా వస్తాయన్నమాట. చూడండి, ఇక్కడ వేసుకున్న తర్వాత ఈ వంట సోడాలని ఈ పల్లి పౌడర్ కూడా వేసుకొని నిమ్మరసం వేసుకుంటూ కొంచెం మనకి ముద్దలాగా వచ్చేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా మనకు ఒక ముద్దలాగా వచ్చేలాగైతే కలుపుకోవాలన్నమాట. ఇదంతా కూడా మనం కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి ఎక్కువగా ఎక్కడైతే ఎలకలు ఎక్కువగా తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కొంచెం చిన్న చిన్న ముద్దలుగా చేసి అక్కడ పెట్టేసేయండి. అవి తిన్న వెంటనే వాటికి కడుపులో మంటలాగా వస్తుంది. అలా వచ్చిన తర్వాత వెంటనే ఆ ఎలుకలు అనేవి అక్కడ నుంచి పారిపోతాయి అన్నమాట. ఎలుకలకి చాలా జ్ఞాపకశక్తి ఎక్కువగా ఉంటుందండి. మనకి ఒక్కసారి ఇవి తిన్న తర్వాత మనకు వాటికి ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే మాత్రం మళ్ళీ ఎలుకలు ఆ దరిదాపుల్లోకి అస్సలు రావన్నమాట. చూడండి, ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇలా పెట్టేసి వాటికి అవి తినేలాగా ఇవి చూడండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. తర్వాత ఇంకొకటి చెప్తాను ఇందులోనే, లేకపోతే ఏదైనా ట్రై చేయండి. ఇక్కడైతే నేను గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. గోధుమ పిండి కానీ ఏ పిండి అయినా సరే వేసుకోండి. తర్వాత ఇందులో 2 కర్పూరం బిళ్ళలు అయితే వేసుకుంటాను. మనం పూజ కోసం వాడతాం కదా కర్పూరం బిళ్ళలు, ఆ కర్పూరం బిళ్ళలు అయితే ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం షాంపూ కూడా వేసుకుంటున్నాను. చూడండి, కొంచెం అంటే మనకి ఆ పిండి కలిసేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. షాంపూ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక్క స్పూన్ వరకు వెనిగర్ వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఈ మూడింటిని కూడా మనకి ఒక పిండి ముద్ద ఎలాగొస్తే వస్తుందో అలా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ ముద్దల్ని మనకి ఎక్కడైతే ఎక్కువగా మనకి ఎలుకలు తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టండి. ఇది తిన్నా కూడా ఎలుకలకి కడుపులో మంటలాగా వస్తుంది. మంటలాగా వచ్చేసి వెంటనే అవి ఇంట్లోంచి పారిపోతాయి. మళ్ళీ ఆ దరిదాపుల లోపలికి కూడా మనకి ఆ ఎలుకలు అనేవి రావన్నమాట. ఖచ్చితంగా 100% ఈ మూడింట్లో ఏదో ఒకటి మీరు ట్రై చేసి చూడండి, 100% వర్క్ అవుతుంది. మనకి ఎలుకలు ఇంట్లో చచ్చిపోవు, ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాయి అంతే. ఇలా అయితే ట్రై చేయండి. మీకు ఈ మూడిట్లో ఏది మీకు వర్క్ అవుతుందో చేయండి, ట్రై చేయండి. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.